మరి.
పండుకున్నావా నువ్వు?
పండుకోలేడు మొత్తానికి.
నేను కూడా పండుకోలే ఈరోజు.
ఆడికి పోతే
ఎక్కడ వీళ్ళు అందరూ అన్నారు, బావ నేనే ఉన్నాను ఇక.
ఆహా.
అక్కడికి పోతే
ఆహాహా.
తర్వాత
ఆవు పాల అమృతమా ఇది?
ఆడికి పోతే ఆడ వండుకోలేట.
తెల్లగాళ్ళు గీతా కార్మికులు
అన్నం అంటే ఇక మెడలు మెడలు వచ్చినాయట.
కారు ఇప్పుడు ఆడ పెట్టేసినావా?
ఆకాశానికి నిచ్చెనేసేటోడు గీతా కార్మికుడు ఎక్కి తీసిన కళ్ళు బుస్స బుస్సగా చూడు.
పెట్టేసిన వాళ్ళు ఎటు పోతారట. ఆయన కలిసి ఎందుకే మనం
అలా కొడుకు.
బీరు బీరు అంటాడు, బీరు ఏం పని చేస్తుంది?
వాళ్ళ కొడుకు కాదు, వాళ్ళ డాడీ.
అగ చూడు, ఆవు పాలు,
డాడీ అట, వాళ్ళ తమ్ముడు అట, మా ఎటు పోతారట.
గంగిగోవు పాలు. అబ్బా బాబా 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 బాబా.
కలిసి ఆడ పెట్టేద్దామని చెప్పిన మన మా వాళ్ళు మా కారు పట్టుకొని రమ్మని పోయి ఆడ పెట్టి ఎక్కించుకోవాల్సిన అంటే నేను మీ అక్కలకి ఇట్లా ఇల్లే పండుకోరైనా అంటే వాళ్ళు ఇంటలేరు ఇక.
వాళ్ళు పెట్రోల్ వేసుకోవాలి అన్నారు కదా.
ఆహాహా.
అలవాటు అయిపోయింది.
సుర్రు అనుడట.
ఏదైనా పోవాలి, రాత్రి వరకు వెళ్ళిపోవాలి.
అదే.
అన్న ఓ పొమ్మ,
వారెవా.
సాయి ఇంకా బాటలేదు.
అన్న పొమ్మన్నప్పుడు మళ్ళా.
ఏ అది
అబ్బాబాబా, ఇంత పవరు ఏంది? ఏ బీరులో దొరుకుతుంది? బడ్వైజర్ బీరు కాదు, ఏ బీరు కూడా ఇంత. ఆహా.
నా మీద మొత్తం ఉంది.
ఇప్పుడు ప్యాలె ప్యాలె పెడతారు వాళ్ళు. ఆయన మీ ముఖాలు అన్నాలు పడతాయి ఇక.
ఆహా. అబ్బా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 .
మీద పడుతుంది నాకు.
ఇంత పవరానే తెల్లగలకు?
అందులో ఒక్క సుక్కు ఉండదు, మూతది ఇప్పుడు.
మొత్తం పోద్ది.
మొత్తం
టక్కన మూత చేస్తే మొత్తం కళ్ళతో పోద్ది,
నీకు తెలియనట్టు, నీకు తెలియనట్టు.
కళ్ళు మొత్తం వంగిపోద్ది.
సాయి అది పోసుకోరా.
ఈయన దామోదర్ అని ఓడాడు ఈ గ్రామం. ఈయన
మా బావ
బామ్మర్ది అవుతాడు.
ఇటు కాలు మొక్కుతాం ఇటు.
ఏ నాకాలు మొక్కుడు ఎందుకు కానీ? ఏమో ఆనందము.
ఆర్టీసీ కార్మికుడు,
ఆటో కండక్టర్ ఆడు మా బామ్మ అంటున్నాడు.
RTC conductor, RTC Bhupalpally.
Bye పని దొర,
సింగరేణి కార్మికుడు.
భూపాలపల్లి మా మామ సింగరేణి కార్మికుడు, కానీ అలా కొడుకు ఎస్ఐ.
బాయ్ పని దొర.
దుబ్బ్యాల గ్రామంలో తెల్లగాలు దాక్కుంటే లొకేషన్. అబ్బా ఏముంది?
నువ్వు పబ్బ సాయాన్ని పెట్టవా? అయిపోయిందా?
లడ్డుగాడు వచ్చు కదా
ఓకేనా? సంతోషమా? ఇవాళ ఏం తాగుడు మరి?
పిల్లగాళ్ళు.
తెలగాలే కదా. అదే మరి, రైట్.
పాస్.
ఓకే.